Hello friends, welcome to Bhavani kitchen. ఈరోజు రెసిపీ పాకం గారెలు చేయడానికి మినపప్పు నానబెట్టాను. మూడు గంటలు నానబెడితే సరిపోద్ది. మూడు గంటలు నానిపోయింది. కడిగేసి మిక్సీ జార్లో వేసి గట్టిగా ఆడుకుని గిన్నెలో తీసుకోవాలి. ఆ గిన్నెలో తీసుకున్నాక పొయ్యి అంటించి స్టవ్ అంటించి ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఓ పక్కనే బెల్లం కోరి ఒక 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 గిన్నెలోనేమో పాకం పెట్టుకోవాలి. ఆయిల్ వేడెక్కింది. ఈలోగానే మినపప్పు ఆడేసుకుని పక్క పెట్టుకున్నాం కదా, ఇది ముద్ద ముద్దలా చేసుకుని గారెలు ఒత్తుకుని ఆయిల్లో వేసుకోవాలి. అలా ఒత్తుకుని ఆయిల్లో వేసుకుంటే ఆయిల్లో వేసుకుని బాగా ఎర్రగా వేయించుకోవాలి. అలా ఒత్తుకుని వేయించుకుంటే ఎర్రగా వేగాక ఆ పాకం పక్కనే తీగలాగా పట్టేసుకోకర్లేదు, కొంచెం బాగా మరిగితే చాలు. బెల్లం మరిగాక తీగలాగా ఏం పట్టుకుంటే మళ్ళీ పీల్చదు. పలసగా పట్టుకుని ఆ గారెలు అందులో వేసుకోవాలి. వేడి వేడిగానే తీసిన గారి పాకంలో వేసుకుంటే బాగా పీలుతుంది. పాకం తీగ వచ్చేలాగా ఉంటే పీల్చదు. అలా మరిగితే చాలు. అలా గారి ఒత్తుకుని ఆ ప్యానంలో వేసుకుని ఎర్రగా వేపుకుని ఆ పాకంలో వేసుకుంటే పాకం గారెలు చాలా టేస్టీగా ఉంటాయి. ఆ వేసుకున్నవి ఒక్కోటి ఒక్కోటి తీసి ప్లేట్లో వేసుకోవాలి. పాకం పట్టాక ప్లేట్లో వేసుకోవాలి. ఒక్కోటి ఒక్కోటి తీసి
వాళ్ళకి నాలెడ్జ్ ఉంది కానీ
ప్లేట్లు వేసుకుని పక్కన పెట్టుకుని మళ్ళీ గారెలు వేసుకోవాలి.
మీరు
అలాగా తీసే కానీ పాకంలో తీసాక ప్లేట్లో పెట్టుకున్నాక ఉన్న పాకం ఉంటుంది కదా, ఆ ప్లేట్లో వేసుకుంటే బాగా పీలుతుంది. చూసారు కదా పాకం ఎలా పట్టానో ఎలా వేస్తున్నానో. ఈ పాకం గారెలు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.
బయటికి వెళ్ళిపోయి పాప కూడా పక్క నుంచి బ్యానర్.